భారతీయ జనతా పార్టీ శ్రీకాకుళం తూర్పు మండల సమావేశం ఈ రోజు బీజేపీ శ్రీకాకుళం జిల్లా పార్టీ కార్యాలయంలో మండల అధ్యక్షురాలు కనుగుల లలిత కుమారి అధ్యక్షతన జరిగింది. మండలంలోని సీనియర్ నాయకులు, క్రియాశీల కార్యకర్తల సమక్షంలో నూతన మండల కమిటీ ఏర్పాటు గురించి చర్చించారు. ఈ సమావేశంలో పాల్గొన్న ముఖ్య అతిథి బీజేపీ శ్రీకాకుళం జిల్లా అధ్యక్షుడు సిరిపురం తేజేశ్వరరావు, బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పూడి తిరుపతిరావు, బీజేపీ జాతీయ కౌన్సిల్ సభ్యుడు చల్లా వెంకటేశ్వర్రావు తదితరులు మాట్లాడుతూ కమిటీ ఏర్పాటులో పరిగణనలోకి తీసుకునే పలు అంశాలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటు బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి చింతపల్లి దుర్గారావు గాంధీ, ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షుడు గొలివి కరుణాకరరావు, గద్దాల శ్యామ సుందరరావు, డాక్టర్ పైడి సింధూర, మళ్లపురెడ్డి మనోజ్ కుమార్, కలగదండు అప్పలసూరి, సాధు సీతమ్మ, బలివాడ విజయసారథి, బలివాడ వెంకట జాహ్నవి, అగతమూడి కిశోర్, ఆరంగి సతీష్ కుమార్, దుండంగి శేషగిరి, గోవింద రాజులు, జామి కృష్ణారావు, పొదిలాపు సూర్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
బోలో ఢమ్ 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 ఢమరుకం మోగుతుంటే పూనకం, హిందూల బంధూర నరేంద్ర మోదీ. భం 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 భగడ భం బోలా శంకరుని గుణం, భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ. గుండె ధైర్యమున్నా మొండి మనిషిరన్నా, ఇండియాలో పుట్టినాడు అగో విశ్వ గురువులా. బోలో రే జై జై బోలో జై మోదీజీ, పాలనాలో ఉక్కు గుండెల పక్క పటేల్జీ. బోలో రే జై జై బోలో జై మోదీజీ, కంటి రెప్పై కాచే ఇండియానే నయా నేతాజీ. బోలో ఢమ్ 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 ఢమరుకం మోగుతుంటే పూనకం, హిందూల బంధూర నరేంద్ర మోదీ. భం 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 భగడ భం బోలా శంకరుని గుణం, భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ. కన్నా తల్లి పాదాలకే దండం పెట్టిండు, నేల తల్లే కన్నా తల్లని ఇల్లే దాటిండు. అయినోళ్ళని సొంతోళ్ళని లేనే లేనోడు, ఈ భరతమాత పాదాలకే అంకితమయ్యిండు. దేహం.